77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాజ్యాంగం అనేది మన పాలనా విధానానికి ఒక భగవద్గీత లాంటి గ్రంథం అది. రాజ్యాంగ పరిరక్షణ, రాజ్యాంగానికి కట్టుబడి ఉండడం అనేది సామాజిక శాంతికి కానీ, అభివృద్ధికి కానీ, శ్రేయస్సుకు కానీ ఉపయోగపడేటువంటి అంశం. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం, రాజ్యాంగాన్ని కట్టుబడి పరిపాలన కొనసాగించడం, మానవ సమాజ వికాసం కోసం ప్రయత్నం చేయడం అనేది అందరి బాధ్యత, కర్తవ్యం అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాగరాజ్ లక్ష్మణరావు, కరీంనగర్.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా స్వాతంత్ర గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం భారతీయులుగా మనం అందరం కూడా గర్వపడేటువంటి అంశము. మరి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మన భారతీయులందరికీ కూడా ఈరోజు నా తరపున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఐకమత్యానికి, మన యొక్క సార్వభౌమత్వానికి నిదర్శనమైనటువంటి ప్రతీక అయినటువంటి రోజు ఈరోజు జనవరి 26. మరి ఈ యొక్క రోజును మనం అందరం కూడా సమిష్టిగా కుల మతాలకు అతీతంగా అందరం కూడా ఐకమత్యంతో జీవించాలి, ఈ దేశము అన్ని రంగాల్లో ప్రగతి సాధించాలనేటువంటి అంశాన్ని ముందుకు తీసుకుపోవడం కొరకు మనం అందరం కూడా భారతీయులు గర్వపడాలని సందర్భంగా భారతీయులందరికీ నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరొక్కసారి మరి ఈ స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై హింద్, జై భారత్. దుర్గా మారుతి, న్యాయవాది, కరీంనగర్ జిల్లా.
सर इधर देखिए।
Shekhar. Essay writing competition, Satavahana University, Krishna Karuna. Sandanaveni Padma, Mamata Bollam, Edla Venkatram.
ఇటు చూడండి మేడం, తీసుకోండి.
Mokanapalli Surender Babu, Arudra.
ఈ సిరీస్లో ఉందండి.
Venkatram.
Okay okay.
ముంగటికెళ్ళి ఎందుకు నడుతున్నారు అటు ఇటు?
Surender Babu, Arudra.
Madam, ఇటు చూడండి.
Surender Babu.
Okay.
Arudra. J Rajashree.
J Rajashree.
G Sai Prasad.
Sai Prasad.
Justice Kumaraiah law college.
Sai Prasad. Hari sir. Vishal, Vishal, Vishal.
Okay.
తర్వాత
Sai Prasad.
Kola Aravinda.
Sir voice ఇస్తారు.
Priyanka.